రాజస్థాన్లోని పాకిస్తాన్ బార్డర్కి దగ్గరలో ఉన్న ఒక ఊర్లో రెండో పెళ్లి చేసుకోకపోతే చెప్పుతో కొడతారు. అది అక్కడి ఆచారం. ఇది ఎక్కడి వింత ఆచారమో నాకైతే అర్థం కావట్లేదు. వాడు మొదటి పెళ్లి చేసుకుంటే మొదటి భార్యకి ఆ ఊర్లో పిల్లలు పుట్టరు అన్న వింత మూఢనమ్మకం ఉంది. ఒకవేళ పిల్లలు పుట్టితే అప్పుడేంటి పరిస్థితి అంటే, ఒకవేళ మొదటి భార్యకు పిల్లలు పుట్టినా రెండో భార్యను పెళ్లి చేసుకోవాల్సిందే. ఎందుకంటే మొదటి భార్యకు పుట్టరు. ఒకవేళ పుడితే పోతే? ఇది ఎందుకో ఆ ఊర్లో అదొక మూఢనమ్మకంగా ఉంది. వాడి ఆర్థిక పరిస్థితి బాగోలేక నేను మొదటి భార్యతోనే సర్దుకుంటాను, నాకు పిల్లలు లేకపోయినా అసలు పుట్టకపోయినా పర్వాలేదు, నేను వేరే వాళ్ళ నుంచి అడాప్ట్ చేసుకుంటాను, అనాథని తెచ్చి పెంచుకుంటాను అంటే ఊర్లోంచి వెలివేస్తారు. ఇది వీళ్ళు నమ్మే ఆచారం. కాబట్టి కంపల్సరిగా ఆ ఊర్లో ఇద్దరిద్దరు భార్యలు ఉంటారు ఒక భర్తకి. మళ్ళీ సపరేట్ సపరేట్గా ఉండడానికి వీల్లేదు. ఒకే ఇంట్లో ఉండాలి, ఒకే ఇంట్లోనే కాపురం చేయాలి, ఇద్దరు భార్యలతో ఒకే ఇంట్లోనే ఉండాలి. కట్ చేస్తే వీళ్ళంతా ముస్లిమ్స్ కావడం గమనార్హం. ఇలాంటి వింత వింత ఆచారాల గురించి, సినిమాల గురించి, పాలిటిక్స్ గురించి, సినిమాల రివ్యూల గురించి తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Please subscribe.